హాయ్ అండి, welcome to Jyothi balne vlogs. ఈరోజైతే Bonala pandaga అనమాట. మీరు Bonalu చేసిరా నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇంకా ముగ్గు పనులంతా అయిపోయిందనమాట. బయట ఊడవడము, తూడవడము, ఇంట్లో ఊడవడం, చూడడం అవంతా అయిపోయింది. ముగ్గు కూడా వేసేసిన, ఒక గడపలు కడుగుతే అయిపోతుంది అనమాట. గడపలు కూడా కడిగేస్తున్నా. ఒకసారి ముగ్గు చూపిద్దామనేసి అయితే ఫస్ట్ ముగ్గు చూపించిన అనమాట. ముగ్గు ఎట్లుందో నాకు కామెంట్స్లో చెప్పండి. గడపలు కూడా కడిగేస్తున్నా. గడపలు కడిగితే ఒక పని అయిపోతుంది. ఇంకా మిగతా పనులు అంటే వంటలు ఉంటాయి, అంతే. ఇంకా వంటలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పనులంతా అయిపోతే కొంచెం మనసుకైతే ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలకు కూడా స్కూల్ లేదు కాబట్టి నెమ్మదిగానే చేసుకోవచ్చు, అంత ప్రాబ్లం ఏం లేదనమాట. పిల్లలు స్కూల్ ఉంటేనే కదా హడావుడి, వాళ్ళని పంపించడము, వంటలు చేయడం, పంపించడం, మళ్ళీ తర్వాత ఇదంతా వర్క్ చేసుకోవడము, అదంతా కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి అది ఏం లేదు, ఈరోజు స్కూల్ లేదు కాబట్టి ఆరామ్సే నెమ్మదిగానే వేసుకున్న. పూజ కూడా అయిపోయింది. ఇంకా వంట కూడా వేసేస్తున్నా అనమాట. వంట చేస్తే ఇంకా టెన్షన్ పోతుంది. ఇంకా అందుకే ఫస్ట్ వంట చేసేసిన తర్వాతనే Bonalu వండడం అయితే స్టార్ట్ చేసిన. ఇంకా ఈ గిన్నెలో అయితే ఉప్పలమ్మ తల్లికని వండుతున్నా అనమాట నైవేద్యంగా. ఈ గిన్నెలో అయితే పోచమ్మ తల్లికని బోనం అయితే వండేసి పెట్టేసిన. ఇంకా అవి చల్లారే లోపు అయితే పువ్వులు అయితే గుచ్చుతున్నా అనమాట. పువ్వులు తీసుకొద్దామని మార్కెట్కి వెళ్తే బాబోయ్ అసలు వాటర్లో ముంచి తీసినట్టున్నాయి, అంత వాటర్ చల్లిర్రు అనమాట. చామంతి పూలకైతే వాటర్ చల్లిర్రు, పైన అంతా బ్రౌన్ బ్రౌన్ అయిపోయింది. మరి ఎన్ని రోజుల క్రితం తీసుకొచ్చిర్రో ఏమో అసలు. మధ్యాహ్నం వెళ్ళిన నేనైతే కొంచెం ఆఫ్టర్నూన్ నేను వెళ్ళడమే లేటుగా వెళ్ళినలేండి, కానీ మరి అంత ఘోరంగా ఉంటాయా. అందుకే ఇవి తీసుకొచ్చిన అనమాట, బంతి పూలు, రోజ్ ఫ్లవర్స్. ఇవే ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇవి రెండు మాలలుగానైతే వేసేసిన బోనం కోసం అని. ఇంకా వేడి పూలు కొన్నట్లు ఉంచిన అనమాట. ఇంకా తర్వాత కిచెన్లో అంత పని అంతా చేసేసుకున్నా. మళ్ళీ ఆ దండలంతా వచ్చిన తర్వాత ఇంకా మిగతా పని ఉంటుంది కదా, అంటే పిల్లలు అన్నం తిన్న తర్వాత అన్నం తిన్న గిన్నెలు, వంట చేసిన గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కడిగేసి ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసి నేను కూడా రెడీ అయ్యి Bonalu అయితే పూజిస్తున్నాను అనమాట. ఇంకా ఫస్టే ఉప్పలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి నైవేద్యం పెట్టాలి, పోచమ్మకు కూడా తీసుకుపోవాలి. రెండు ఒకేసారి కావు కాబట్టి ఈ గుడి వేరే దగ్గర ఉంటుంది, ఆ గుడి వేరే దగ్గర ఉంటుంది కాబట్టి ఇంకా వీలు కాదనేసి అయితే ఫస్ట్ ఆ పూజకు సంబంధించి ఉప్పలమ్మ దగ్గరికి తీసుకుపోయే సామాన్ అంతా, అంటే పూజకు సంబంధించిన వస్తువులన్నీ రెడీ చేసి పెట్టుకున్నా అనమాట. ఇంకా తర్వాత ఈ బోనం అయితే రెడీ చేస్తున్నా. ఈ బోనం బొదియడానికైతే పసుపు నూనె అయితే కలిపి ఫస్ట్ రాసిన అనమాట. మంచిగా బొట్లు అయితే మంచిగా అంటుకుంటాయి, అట్లయితే చూడ్డానికి కూడా బాగుంటుంది పచ్చగా. కొందరైతే మొత్తం పసుపు కుంకుమతోనే వేస్తారనమాట. మేమైతే ఇట్లా సున్నం పసుపు కుంకుమతో అయితే బోనం చేస్తామన్నమాట. మా అమ్మ అట్లనే వేస్తుండే, మా అత్తమ్మ కూడా అట్లనే వేస్తుంది కాబట్టి నేను కూడా అట్లనే వేసేసిన. ఇంకా నైవేద్యానికి అయితే పరమాన్నం అయితే వండినా అనమాట. కొందరైతే పసుపన్నం వండుతారు, నేనైతే పరమాన్నం అయితే వండిన. ఇంకా బెల్లం శాఖ అయితే వేసిన అనమాట. ఇంకా ఈ బొట్లు అదంతా పెట్టేసిన తర్వాత కంకణాలు కట్టాలన్నమాట. రెండింటికి కంకణాలు కూడా కట్టేసి రెడీగా పెట్టేసుకున్నా.
ఇంకా దీపాలకైతే ఈ కంచులు పెట్టింది అనమాట. కొందరు స్టీల్ దాంట్లో పెట్టుకొస్తారు, ఇంకా నేనైతే కంచుల్లో పెట్టినా అనమాట. కంచుల్లో పెడితే కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా పూల దండలు పెట్టిన, అట్లనే కంకణాలు కూడా కట్టేసిన అనమాట. ఇదంతా పెట్టి ఇంకా ఉప్పలమ్మ గుడికి అయితే వెళ్ళేసి వచ్చిన అండి. ఉప్పలమ్మ గుడికి వెళ్ళి అక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే ఫుల్ వర్షం పడింది కాబట్టి వీడియో తీయలేదు. ఇంకా వచ్చేసరికి మా ఆయన వచ్చిండు, ఇంకా రెడీ అయిపోయి అయితే గుడికి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా దీపం అది ముట్టించేసి మంచిగా మొక్కుకొని అయితే గుడికి అయితే వెళ్ళినాము. అక్కడ ఎంతమంది ఉంటారో అనుకున్నా, అసలు నేను వెళ్ళేసరికి గుడికి వెళ్ళేసరికి అయితే తక్కువే ఉన్నారండి. పోయినసారి అయితే ఒక 2 అవర్స్ అట్లా నిలబడ్డా కావచ్చు నేనైతే. కానీ ఈసారి చాలా తక్కువ మంది ఉన్నారు. ఈవినింగ్ వెళ్ళినా, పోయినసారి ఏమో మార్నింగ్ వెళ్ళినా అనమాట. ఈసారి అయితే ఈవినింగ్ వెళ్ళినా. ఈవినింగ్ అయితే తక్కువ మందే ఉన్నారు. తక్కువ మంది అంటే మరీ అంత తక్కువ మంది ఏం లేదు, వస్తున్నారు వెళ్తున్నారు అనమాట. అదే మార్నింగ్ అయితే లైన్ కడతారు, ఇంకా అసలు వీలు ఉండదు. దర్శనం కూడా చేసుకుందామంటే అంత ఈజీగా కాదనమాట. దూరం నుంచి అట్లా చూసి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఈసారి అయితే మంచిగా దర్శనం అయింది. ఇక్కడే దేవుడి అది నాగదేవత విగ్రహాలు ఉంటే పుట్ట కూడా ఉంటుంది అనమాట. నాగదేవత విగ్రహం, ఇటు సైడ్ ఏమో వినాయకుడి విగ్రహం ఉంటుంది. ఇంకా అక్కడ కూడా కొంచెం పూజ చేసేసి ఇంకా పక్కనైతే కొబ్బరికాయ కొట్టనిస్తారనమాట. ఇక్కడ చూసిర్రు కదా ఎంత బాగుందో. ఎంత కొంచెం ఇబ్బంది పడ్డా కూడా దర్శనం మంచిగా అయితే హ్యాపీగా అనిపిస్తుంది. ఈసారి అయితే మస్తు తృప్తిగా ఉందన్నమాట, నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా దేవతకైతే నేను చీర కూడా పెట్టిన అనమాట. ఆమె నాకు అక్కడ పూజ చేసే అమ్మ అయితే గాజులు కూడా ఇచ్చింది. ఆ గాజులు అయితే ఆ గుళ్ళోనే వేసుకున్నా. అంతే అండి. వ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.